Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము నిర్గమకాండము పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. దేవుడు నీకు తోడయుండును. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము దేవుడు ప్రభువైన యేసు క్రీస్తు నీతో తన వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. నేను నీకు తోడయుందును. అవును, ఇశ్రాయేలీల ప్రజలను నడిపించమని నాయకత్వమును మోషేకి దేవుడు దయచేసినప్పుడు, మరి మోషే నేను మాట మాంద్యము గలవాడును, అంత నా అంత నాకు శక్తి లేదు అన్నప్పుడు, మరి దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు, నేను నీకు తోడయుందును, నేను నడిపించెదనని. అవును, ఈ దినాన మరి నీకును దేవుడు తోడయుండి అన్ని విషయాలలో నిన్ను నడిపిస్తానని, నీవు చేసే ప్రతి కార్యములో ఆయన ప్రభావము, ఆయన యొక్క శక్తి, ఆయన ఆశీర్వాదం ఉండి నీకు గొప్ప గెలుపును, విజయాన్ని ఇస్తానని దేవుడి దినాన్ని నీతో వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు దేవుడు తోడై ఉంటానని వాగ్దానం ద్వారా మాట్లాడుతున్న విధానాన్ని బట్టి నువ్వు నమ్మి మరి యోసేపు వలె, యోసేపు ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాడు, ఎన్నో నిందలను, అవమానాలను ఎదుర్కొన్నాడు. కానీ దేవుని విడిచిపెట్టలేదు. అలాగునని ఈ దినము నీవు దేవుని విడిచిపెట్టకుండా మరి యోసేపు వలె దేవుని వైపు చూసి దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగితే ఆయన నీకు తోడై ఉండి నీ పక్షమున వ్యాజ్యమాడుతూ, నీ పక్షమున యుద్ధం చేస్తూ నిన్ను గెలిపించి నీకు గొప్ప విజయాన్ని ఇస్తానని ఈ దినము దేవుడు నీతో స్పష్టముగా తన వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. ఆమెన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికే స్తుతులు స్తోత్రాలు నాయన. ఈ సుందరమైన నామానికే లెక్కలేని వందనాలు. ఈ దినము వాగ్దానం ద్వారా మాట్లాడిన, వాగ్దానమును విన్న, వాగ్దానము చూచిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకున్నాను. వారి జీవితాలలో వారికి తోడయుండి నడిపించి విజయాన్ని దయచేయండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమెన్. Praise the Lord.